మోండా మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇటీవల కిడ్నాప్ గురైన నాలుగు నెలల చిన్నారి కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసులో ఇద్దరు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. భిక్షాటన చేస్తున్న మహిళ వద్ద ఉన్న చిన్నారిని ఓ దంపతులు పక్కా ప్రణాళికతో కిడ్నాప్ చేసినట్లు పోలీసులు తెలిపారు. తల్లి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాలు ఆధారంగా నిందితులు విజయవాడలో ఉన్నట్లు గుర్తించారు. వారి వద్ద నుంచి చిన్నారిని రక్షించి తల్లికి అప్పగించారు మార్కెట్ పోలీసులు.
ఇచ్చినాకల్లా వదిలేసి మేము వెళ్ళిపోతామని చెప్పి మొన్న మార్కెట్లో నా పాపని తీసుకున్నాకల్లా బండి దిగినాకల్లా తవాలు అడగమంటే తవాలు అడిగేలోపు నా పాపని తీసుకొని వాళ్ళిద్దరు వెళ్ళిపోయినారు, భార్య భర్తలు వెళ్ళిపోయినందుకు పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్కి వెంటనే వచ్చి కంప్లైంట్ సార్ వాళ్ళకి చెప్పేసరికి వాళ్ళు ఆగలేక కారు తీసుకొని మొత్తం దో వెంకి దోలారిండ్రు, దొరకలే. ఇక పన్నెండు పన్నెండో తారీఖు విజయవాడలో నా పాప సాయంత్రం నిన్న సాయంత్రం ఐదు ఐదు గంటలకు దొరికింది. దొరికినాకల్లా తీసుకొచ్చి నాకు అప్ప చెప్పిండ్రు. ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ సార్ తీసుకుపోయిన వాళ్ళని జైలు పంపించేయాలి సార్ మీరు.
తీసుకుపోయిన జైలు పంపించారు, జైలు పంపించారు,
ఇట్లా పిల్ల పంచి పసిపిల్లల్ని తీసుకుపోయినందుకు వదిలేయద్దు, వెతికేయండి సార్, వాళ్ళని జైలు కట్టియాలి.
పంపించారు.
వాళ్ళ తల్లి ప్రేమ ఏందో తెలియ తెలియాల సార్. హాస్పిటల్ సార్ వాళ్ళు వచ్చి నా పాపకు నాకు ఇచ్చినాక నాకు నా పాపకు హాస్పిటల్ చూపించిండ్రు, అంత చూపించిండ్రు, నాకు ఫుడ్ పెట్టిండ్రు, అంత పెట్టిండ్రు సార్. సార్ పెద్ద సార్లకు ఎప్పటికీ రుణపడి ఉంటుంది సార్.